పంతొమ్మిది వందల తొంభై మూడు నుంచి రెండు వేల ఇరవై వరకు అంటే దాదాపు ఇరవై ఏడు సంవత్సరాలు తెలుగుదేశం పార్టీకి నా సాయశక్తుల నేను చేశాను ఇటుక ఇటుక పేర్చి ఏ రకంగా అయితే ఒక ఇంటిని నిర్మాణం చేస్తామో అదే రకంగా ఇరవై ఏడు సంవత్సరాలు ప్రతి గ్రామంలోంచి ప్రతి ఒక్క కార్యకర్తను కూడా పోగు చేసి తెలుగుదేశం పార్టీని పులివెందుల నియోజకవర్గంలో నిర్మించడం జరిగింది కానీ నేను ఎంత కష్టపడినా నేను ఎన్ని కష్టాలు పడి ఎన్ని ఒడుదుడుకులలోనే తెలుగుదేశం పార్టీకి కష్టపడినా కూడా అక్కడేటువంటి నాయకత్వానికి నేను చేసినటువంటి కష్టానికి తగిన ప్రతిఫలం ఇవ్వాల్సింది పోయి నన్ను ఒక లాలుచీ పడినటువంటి నాయకునిగా నేను వాళ్ళు ఇచ్చినటువంటి నిధులు దుర్వినియోగం చేసినటువంటి నాయకునిగా నా మీద అక్కడక్కడ మాట్లాడడం జరిగిన తర్వాత మనస్తాపానికి గురై రెండు వేల ఇరవై సంవత్సరంలో తెలుగుదేశం పార్టీని వదిలిపెట్టడం జరిగింది తెలుగుదేశం పార్టీకి వదిలిపెట్టిన తర్వాత అనేక మంది నాయకులు నా దగ్గరికి వచ్చినప్పుడు స్పష్టంగా నాకున్నటువంటి నాకు జరిగినటువంటి అవమానం నాకు జరిగినటువంటి ఇబ్బందులు అన్నీ కూడా వాళ్ళకు చెప్పడం జరిగింది వాళ్ళు చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకొని పోవడం జరిగింది కానీ నాలుగు సంవత్సరాలుగా దీన్ని ఏ రకంగా టార్కెట్ చేయాలనేది కానీ లేకుండా అంటే జరిగింది తక్కువ లేకుండా అంటే జరిగింది ఏదో వివరణ ఇవ్వాల్సింది పోయి రెండు వేల ఇరవై వరకు నన్ను పట్టించుకున్నటువంటి ఇప్పటి వరకు మనటి వరకు పట్టించుకొని పోయినటువంటి పాపాన్ని వాళ్ళు పోలేదు కానీ పెద్ద మనసుతో నేను ఇరవై ఏడు సంవత్సరాలుగా పోరాటం చేసినప్పటికీ ప్రతి క్షణం ప్రతి నిమిషం కూడా పొలిటికల్గా నేను జగన్మోహన్ రెడ్డి గారికి కానీ వాళ్ళ కుటుంబానికి కానీ ఇబ్బంది పెట్టినప్పటికీ పెద్ద మనసు చేసుకొని నన్ను రమ్మని చెప్పి ఆహ్వానించడం నిజంగా నాకు చాలా ఆనందాన్ని ఇచ్చింది అదే విషయాన్ని నేను కార్యకర్తలు పాల్పంచుకోవాలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎందుకంటే ఆహ్వానించారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఆహ్వానించారు కాబట్టి రావాలని చెప్పి నేను అనుకున్నప్పుడు ఆ రోజు ఒక చలనం మొదలైంది తెలుగుదేశం పార్టీలో మీరు తెలుగుదేశం పార్టీలోకి రాండి మీరు ఉండాలా చంద్రబాబు నాయుడు గారి మీతో మాట్లాడతారు తప్పకుండా మీ యొక్క అవసరం మీరు రావాలని చెప్పుకోవడం జరిగింది ఇది చంద్రబాబు నాయుడు గారి యొక్క అవకాశవాదానికి సాక్ష్య నాలుగు సంవత్సరాలు కాబడేటువంటి వ్యక్తి యువతల ఆహ్వానం వచ్చిన తర్వాత నువ్వు పార్టీలోకి రా అని చెప్పడం నాకు ఏమాత్రం నచ్చలేదు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి కలవడం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండవ కప్పుకోవడం జరిగింది ఈ రోజు నుంచి ఆయన పిలిచినటువంటి పిలుపు ఆయన ఇచ్చినటువంటి ఆహ్వానం ఆయన గెలిచినటువంటి ఆ ఔదార్యం జీవితాంతం గుర్తుపెట్టుకొని ఉంటా భవిష్యత్ కాలంలో ఏ కార్యక్రమం చేసినా జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత నిజాయితీగా అత్యంత లాయల్గా పనిచేయాలని చెప్పి నేను ఈరోజు వివరించుకొని ఏ రకమైనటువంటి నాకు ఎటువంటి ఆలోచన లేదు ముఖ్యమంత్రి గారు సాధారణంగా ఆహ్వానించారు నా యొక్క అవసరం కూడా ఆయనకు లేదు నా యొక్క అవసరం కూడా లేదు ఎందుకంటే నేను అత్యంత రిస్క్ తీసుకొని అత్యంత కష్టపడినటువంటి పరిస్థితులప్పుడు కూడా తొంభై వేలుతో ఆయన నగ్గాడు నా అవసరం ఒక్క శాతం కూడా లేనప్పటికీ కూడా ఆయన ఎందుకో మరి ఎందుకు పిలిచారు నాకైతే అర్థం కావడం లేదు ఆయన ఏ బాధ్యతలు చెప్పినా ఆ బాధ్యతలు శిరసా వేస్తాను ఆ బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహిస్తా తప్పితే నేనంటూ నాకు ఇది కావాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని అంటారు పరిస్థితి లేదు అవసరం కూడా నాకు ఇంతవరకు మాట్లాడలేదు రెండు వేల ఇరవైలో నాకు జరిగినటువంటి అవమానాన్ని వాళ్ళ దృష్టికి తీసుకొని పోయి ఫలాని కారణం చేత నేను రాజీనామా చేస్తున్నాను అని చెప్పి తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేశాను రాజీనామా చేసిన తర్వాత రెండు వేల ఇరవై నుంచి మొన్నటి వరకు ఇంతవరకు ఎటువంటి చర్చలు నాతో జరగలేదు చంద్రబాబు నాయుడు గారు మొదట్లో ఉన్నటువంటి నాయకత్వ లక్షణాలు రోజు రోజుకు సడలిపోతున్నాయి రోజు రోజుకు చంద్రబాబు నాయుడు గారి పెత్తనం కూడా పార్టీలో తగ్గిపోతూ ఉంది చంద్రబాబు నాయుడు గారు ఈరోజు కొత్తగా లోకేష్ గారు ఏ ఆలోచనతో ఉన్నాడో అదే ఇంప్లిమెంట్ అవుతూ ఉన్నాయి లోకేష్ గారి నాయకత్వము ఇది ఒక వ్యాపార దూరంతో ఉంది తప్పితే ఒక పార్టీ వ్యవస్థ కానీ ఇది ఒక రాజకీయ పార్టీ నడిపే స్థాయిలో కానీ ఆ స్టైల్లో లేదు పూర్తిగా ఇది ఒక వ్యాపార సంస్థ అయిపోయింది చాలా చాలామంది నేను కాదు ఇక్కడ తెలుగుదేశం పార్టీ నాయకులకి కూడా అదే ఫీలింది ఈరోజు నూటికి నూరు రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు ఏ ఏ కార్యక్రమం నాకు అప్పగిస్తే ఏ పని నాకు అప్పగిస్తున్నా కూడా చిత్తశుద్ధిగా అత్యంత నిజాయితీగా ఆయన చెప్పినటువంటి కార్యక్రమానికి కానీ ఆయన పార్టీకి లాభం వచ్చే రకంగా నేను నడుచుకుంటాను చాలా ఆప్యాయంగా నన్ను రిసీవ్ చేసుకున్నారు ఆయన చాలా ఔదార్యాన్ని చూపించాడు ఆ విషయంలో నిజంగా జీవితాంతం దీన్ని గుర్తుపెట్టుకుంటా ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చూపించినటువంటి అభిమానం చూసిన తర్వాత ఎందుకు ఈ కుటుంబం మీద ఇన్ని రోజులు నేను పోరాటం చేస్తానటువంటి బాధ కూడా నాలో కలిగింది